బరాబర్ కొట్టాలి. మనం ఏదో అప్పుల పాలు చేసిపోయినాం రాష్ట్రాన్ని అంటే మీకు ఇవాళ మళ్ళొక్కసారి చెప్తున్నాం, మనం మీరు చూసింటారు అసెంబ్లీ, మళ్ళొక్కసారి చెప్తున్నాం, మనం చేసిన అప్పులు మొత్తం పుర్జా పుర్జా లెక్క తీస్తే, మొత్తం హిసాబ్ కితాబ్ చేస్తే, మనం 10 ఏళ్ళు ప్రభుత్వాన్ని నడిపి మనం చేసిన అప్పు 4,17,000 కోట్లు. అంటే సంవత్సరానికి 40,000 కోట్ల చిల్లర. ఒక్కొక్క సంవత్సరానికి 10 ఏళ్లకు 4,17,000 అంటే 41,000 కోట్లు వేసుకోండి. ఇవాళ ఒకటే సంవత్సరంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసిన అప్పు ఎంతో ఎరికేనా మీకు? 1,37,000 కోట్లు. సరే, మరి కేసీఆర్ గారు 4,17,000 కోట్లు అప్పు చేసిండు. కానీ కేసీఆర్ ఏమేమి ఇచ్చిండు? 1,23,000 కోట్లు రైతులకు ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు, పెట్టుబడి ఇచ్చిండు, లోన్ వేవర్ చేసిండు. కేసీఆర్ గారు ఆ పని చేసిండు. 24 గంటల కరెంట్ ఇచ్చిండు కేసీఆర్. కొత్తగా సబ్ స్టేషన్ కట్టిండు, రోడ్లు కట్టిండు, కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు కట్టిండు, ఇంటింటికి నల్లా ఇచ్చిండు, జిల్లా కేంద్రాలు చేసిండు, కలెక్టరేట్లు కట్టిండు, ఎస్పీ బిల్డింగ్లు కట్టిండు, కొత్త దవాఖానాలు కట్టిండు, జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ పెట్టిండు, జిల్లాకు ఒక నర్సింగ్ కాలేజ్ పెట్టిండు, 1000 గురుకుల పాఠశాలలు పెట్టిండు. ఇంకా చెప్పాలంటే ఇంకో గంట చెప్పచ్చు. కేసీఆర్ 4,17,000 కోట్లు అప్పు చేసి ఏం చేసిండంటే గంట చెప్తే నేను ఏమేం చేసిండు, నువ్వేం చేసినావో చెప్పు రాబోయ్. 1,37,000 కోట్లు అప్పు చేసినావు కదా సంవత్సరంలో, ఏం చేసినావు ఒక పని చెప్పు. ఇక్కడ ఇటుక తీసి అక్కడ పెట్టినావా? ఎక్కడన్నా ఒక్క కాడ ఒక్క పథకం చాలు చేసినావా? ఉన్నాయి కూలగొట్టుడు తప్ప కొత్తవి కట్టినాడు ఏమన్నా? ఉన్నాయి కూలగొట్టుడు తప్ప కట్టింది ఏమన్నా ఉందా ఎక్కడన్నా? హైడ్రా పేరు మీద పేదవాళ్ళ గుడిసెల మీద వాడు, రేకుల షెడ్ల మీద వాడు, ఇళ్ళ మీద వాడు కూలగొట్టుడు. డిపిఆర్ లేదు, మన్ను లేదు, కానీ పైసలు కావాలి ఢిల్లీకి పంపాలి కాబట్టి మూసీల పడి అక్కడ ఉండే పేదల మీద ప్రతాపం చూపెట్టుడు తప్ప ఈయన చేసింది ఒక స్కీమ్ స్టార్ట్ చేసిండా? కొన్ని రైతు భరోసా ఇచ్చిండా? ఆడబిడ్డలకు 2,500 ఇస్తారని వేసిండా? తులం బంగారం ఇచ్చిండా? స్కూటీలు ఇచ్చిండా? 10 లక్షలు 15 లక్షలు ఇస్తా చదువుకున్న పిల్లగాళ్ళకన్నాడు ఇచ్చిండా? ఎవరికి ఒక రూపాయి ఒక ఇల్లు ఇచ్చిన పోనీ ఇందిరమ్మ ఇల్లు అంటే ఉన్న ఇల్లే కూలగొట్టు, కానీ ఉన్న ఇల్లే కూలగొట్టు. కలర్లు మార్చుడు వేరు, ఊసరవెల్లి కంటే వేగంగా కలర్లు మారుస్తుంది. కానీ నేనేమంటున్నా అంటే ఒక్క కొత్త పథకం లేదు, ఒక్క ఇటుక కట్టింది లేదు, ఒక కొత్త కాలేజీ పెట్టింది లేదు, కానీ 1,37,000 కోట్ల అప్పు ఎడబోతున్నాయి పైసలు. మరి ఢిల్లీకి ఢిల్లీకి మూటలు కట్టి పైసలు ఇవాళ వేల వేల కోట్ల రూపాయలు ఢిల్లీకి పంపుట్లో బిజీగా ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి. ఇలా తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి ఏటీఎం అయింది. ఏటీఎం అంటే ఎరికేనా? ఎప్పుడు కావాలంటే అప్పుడు పోవాలి, కార్డు గీకాలి, పైసలు గుంజాలి. సేమ్ తెలంగాణ పరిస్థితి ఇలా కాంగ్రెస్లో గట్లే అయిపోయింది. ఎప్పుడు కావాలంటే అప్పుడు రేవంత్ పిలవాలి, గీకాలి, పైసలు పోవాలి, గట్ల అయిపోయింది. ఇవాళ తెలంగాణ కాంగ్రెస్కి ఏమో ఏటీఎం అయిపోయింది, కానీ తెలంగాణ పరిపాలన ఎట్లయిపోయింది? పిచ్చోని చేతిలో రాయి లెక్క అయిపోయింది. ఎప్పుడు ఎవరు కొడతారో తెలియదు. సిమెంట్ ఫ్యాక్టరీ పెడతా అంటాడు అదానీలో. అదానీ సిమెంట్ ఫ్యాక్టరీ ఎడ పెడతా అంటాడు? ఒకటేమో కొడంగల్లో పెడతాడట, ఒకటేమో రామన్నపేటలో పెడతాడు. అక్కడ వాళ్ళు భూములు ఇయ్య అన్నారు పాపం గిరిజన రైతులు. ఇయ్య అంటే ఏం చేసాడు? 40 రోజులు జైల్లో పెట్టిండు. ఆ కేసులో కూడా నన్ను ఇరికిద్దామని విషయం, నువ్వే ఉన్నావు దీని వెనుక, నువ్వే కొట్టించినావు. అరే నాకేం సంబంధం రా అంటే, లేదు నువ్వే ఉన్నావు, నువ్వే కొట్టించినావు, అందులో దొరకబడతా అని విషయం. ఆ తర్వాత కొన్ని రోజులు అది ఊరు కొడతా, ఇది ఊరు కొడతా అని కొన్ని రోజులు ఎట్లాడాడు. ఏం చేసినా రేవంత్ రెడ్డి 6 గ్యారంటీల విషయంలో అంటే 6 గ్యారంటీలు ఎప్పుడో మర్చిపోయాడు, కానీ నా మీద 6 కేసులు మాత్రం పెట్టే ప్రయత్నం చేసి 6 కేసులలో ఏదో దాన్ని ఇరికేయాలని జైలు పంపాలని మాత్రం బాగుంది. నేను మీ అందరికీ కోరేది ఒకటే, కేసుల గురించో పీసుల గురించో మనం భయపడే అవసరం లేదు. మనం ఎవ్వరం కూడా దాని గురించి బయట చర్చ పెట్టే అవసరం కూడా లేదు. మనం ఒకటే పని చేద్దాం ఈ కొత్త సంవత్సరంలో. ఏంటది? ఆయన కేసుల గురించి మాట్లాడని మనం రైతుల గురించి మాట్లాడదాం, మనం ప్రజల గురించి మాట్లాడదాం, రైతు భరోసా గురించి మాట్లాడదాం. నువ్వు ఇచ్చిన 420 హామీలు ఏమైనా అని అడుగుదాం. వాళ్ళు పాపం మన అటెన్షన్ డైవర్షన్ కోసం మనం ఏదైనా చేసి మనం పక్కదారి పట్టియాలి, అగో ఇదైందట అదైందట, గల్ల ఇదైందట గిల్ల ఇదైందట అని చెప్పి వాళ్ళ సేవలు కొరుకుడు వీళ్ళ సేవలు కొరుకుడు, అది తప్ప ఇంతవరకు సంవత్సరం చేసిందేం లేదు. మనం ఒకటే తదేక దీక్షతో అర్జునుడు కదా శిల్క కన్ను మీద దృష్టి పెట్టినట్టు మనం కూడా ఒకటే దాని మీద పెడదాం. ఏంటిదని? ముసలోళ్ళకు 4000 పెన్షన్ ఎప్పుడు ఇస్తావు అని అడగాలి. ఒక్కొక్క నెల ఒక్కొక్క కార్యక్రమం తీసుకుందాం అవసరమైతే కొత్త సంవత్సరంలో మంచిగా తీసుకొని నెలకొక్క ప్రోగ్రాం. ముసలోళ్ళకు 4000 పెన్షన్ ఎప్పుడు ఇస్తావు, ఆడబిడ్డలకు నెలకు 2500 ఎప్పటి నుంచి ఇస్తావు, స్కూటీలు ఎప్పటి నుంచి ఇస్తావు పిల్లగాళ్ళకు, ఫీజు రీయింబర్స్మెంట్ ఎప్పుడు ఇస్తావు అని చెప్పి నెలకొక్క ప్రోగ్రాం పెట్టుకుందాం. మంచిగా ఈ కొత్త సంవత్సరం 12 నెలల పాటు ఉక్కిరి బిక్కిరి వాళ్ళకు ఊపిరాడకుండా చేసే బాధ్యత ప్రధాన ప్రతిపక్షంగా ఈ గులాబీ దండుదే, గులాబీ సైనికులదే అనే మాట నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా చాలా మంది మా అన్నదమ్ములు అడుగుతున్నారు.